శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాస భగవానుడు మనకు ప్రసాదించిన శ్రీ దేవీ భాగవతాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు తెలుగులో రాశారు. ఆ పురాణాన్ని మనం చదువుతున్నాం. ముందుగా ప్రార్థన. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని దేవీ భాగవత గాథను వినిపిస్తున్నారు. జనమేజయుడి దగ్గరికి వ్యాస భగవానుడు వచ్చాడు. జనమేజయుడు వ్యాస భగవానుడిని దేవి మహాత్మ్యం గురించి అడిగారు. అడిగినప్పుడు వ్యాస భగవానుడు చెప్తున్నారు. చతుర్థ స్కంధం ప్రారంభిస్తున్నాం. సూత మహాముని ఇలా అన్నారు. శౌనకాది మహాములారా, సర్వజ్ఞుడైన వ్యాస భగవానుడు సన్నిధిలో దొరికేసరికి జనమేజయుడు తన సందేహాలను అన్నింటినీ తీర్చుకోవాలి అనుకున్నాడు. ఒక్కసారిగా చాలా ప్రశ్నలు గుప్పించాడు. ఓ వ్యాస మహర్షి, నువ్వు సర్వజ్ఞుడివి, వంశ చరిత్రలన్నీ తెలిసిన వాడివి, మా వంశాన్ని నిలబెట్టిన వాడివి, కాబట్టి నేను అడుగుతున్నాను, దయచేసి నా సందేహాలు తీర్చవలసింది అని. మీరు శూరసేన సుతుడైన వసుదేవుడికి శ్రీహరి పుత్రుడిగా జన్మించాడు అని చెప్పారు. ఆ కథ విన్నాను నేను. దేవకి వసుదేవులను కంసుడు కారాగారంలో బంధించాడని, వారికి పుట్టిన ఆరుగురు బిడ్డలను సంహరించాడని, అష్టమ గర్భంగా శ్రీహరి కారాగారంలోనే జన్మించాడని, అటుపైన గోకులానికి చేరాడని, అంతటి కుమారుడున్న దేవకీ వసుదేవులకు కారాగారవాసం తప్పలేదని, ఇవన్నీ నేను ఇదివరకు విన్నాను. ఇలా ఎందుకు జరిగింది? ఆ దంపతుల పూర్వజన్మ సుకృతమా దుష్కృతమా అది? అంతేకాదు, వీరికి ఒక ఆడపిల్ల పుట్టిందని, ఆ పసిబిడ్డను కంసుడు నేలకు విసిరేసి కొడితే ఆకాశంలోకి ఎగిరి అష్టభుజగా మారిందని విన్నాను. నిజమేనా? ఈ పసిబాల ఎవరు అని జనమేజయుడు అడుగుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ గృహస్థ జీవితం ఎలా సాగింది? అతడికి చాలామంది భార్యలు ఉండేవారని తెలిసింది.
అతడి దేహత్యాగానికి సంబంధించి కొన్ని వదంతులు వ్యాప్తిలో ఉన్నాయి. వాటికి ఏమి కానీ అసలు ఏం జరిగిందో తెలిసిన వాళ్ళు మీరు ఆ సత్యం నాకు ఎరుకపరచాల్సింది. బదరికాశ్రమంలో తపస్సు చేసుకునే నరనారాయణులే ఇంద్రోపేంద్రులని, వారే కృష్ణార్జునులని నారదాది మహర్షులు చెప్తుంటారు. ఇది ఎలా సాధ్యమైంది? శాంతంగా తపస్సు చేసుకునే మహర్షులు క్షత్రియులుగా ఎందుకు జన్మించారు? దీనికి ఏదైనా శాప కారణం ఉందా? జనమేజయుడు చాలా ప్రశ్నలు వేస్తున్నాడు. ఒక బ్రాహ్మణుడి యొక్క శాపం వల్ల యాదవ వంశం నశించిందని, గాంధారి శాపం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ వంశం అంతరించిందని అంటారు. ఇది నిజమేనా? జగద్రక్షకుడైన శ్రీకృష్ణుడికి పుత్రుడిగా జన్మించిన ప్రద్యుమ్నుణ్ణి ఒక శంబరుడు పురిటి గది నుంచి అపహరించాట కదా, ఇది ఎలా సాధ్యమైంది? వాసుదేవుడు దివ్య దృష్టితోనైనా గమనించలేకపోయాడా? అడ్డుకోలేకపోయాడా? నాకు అలాగే మరి ఇంకో సందేహం ఉంది, మనస్సును పట్టి పీడిస్తోంది, ఆందోళన కలిగిస్తోంది. భూభారాన్ని తొలగించడం కోసం శ్రీ మహావిష్ణువే కృష్ణుడిగా జన్మించాడు కదా. అంతటి వాడు తానే ఎవరికో భయపడి మధుర రాజ్యాన్ని వదిలేసి ద్వారావతికి పారిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? చివరి రోజుల్లో శ్రీకృష్ణుడి భార్యలకు ఏ రక్షణ లేకపోయింది కదా, దొంగలు దోచుకున్నారు. ఇదేమి దారుణం స్వామి? ఏమిటి దీనికి కారణం? పాండవులు దైవాంశ సంభూతులు కదా, శ్రీకృష్ణ భక్తులు కదా, మహావీరులై అత్యద్భుతంగా రాజసూయ యాగం చేశారు కదా. అయినా సరే అడవుల పాలయ్యారేంటి? ఎన్నో కష్టాలు పడ్డారు. వాళ్ళు చేసిన పాపం ఏంటి? వాళ్ళు చేసిన యజ్ఞాల ఫలితం ఏమైనట్లు? అగ్నిగుండం నుంచి లక్ష్మీదేవిలా జన్మించిన ద్రౌపది సాధ్వికి జీవితమంతా దుఃఖమయంగానే సాగింది కదా. ఒకటి గడిస్తే ఒకటిగా కడగళ్ళు నిండు సభలో దుశ్శాసనుడు జుట్టు పట్టుకుని ఈడ్చాడు కదా. రజస్వలగా ఏకవస్త్రగా ఉన్నదాన్ని ఈ అవమానం చేశారు కదా. విరాటుడి కొలువులో పాపం సైరంధ్రిగా తలదాచుకుంది కదా. కీచక జయద్రథులు చేసిన అవమానాలు భరించింది. వీటన్నిటికీ కారణం ఏంటి? ఏ జన్మలో చేసుకున్న పాపం? సదాచార సంపన్నులైన పాండవులు భీష్మ ద్రోణులను మోసంతో సంహరించారు. జగత్తు నశ్వరమని తెలియని వాళ్ళ తెలుసు కదా. అయినా రాజ్యలోభం వారిని దారి తప్పించింది. దీనికి మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మ, ఆ వాసుదేవుడి వత్తాసు మరీ విడ్డూరం.
చివరికి వంశం నాశనమైంది. ఎవరు ఏం బావుకున్నారు కనుక రాజ్యలోభంతో యుద్ధాలు చేసి యోధులను చంపి ఆ నెత్తురు కూడు తింటూ అదే వైభోగం అనుకునే కన్నా భిక్షాటనమో శిల్పాటనమో ఉత్తమం కదా, ఉత్తమోత్తమం. వరం భిక్షాటనం సాధోర్నీవారైర్జీవనం వరం యోధాన్న హత్వా లోభేన శిల్పేన జీవనం వరం. వ్యాస మహర్షి, విచ్ఛిన్నం కాబోతున్న మా వంశాన్ని ఒకప్పుడు మీరు స్వయంగా కాపాడారు. దేవర న్యాయంగా గోళకులను పుట్టించావు. అచిరకాలంలోనే అది నీళ్ళ కళ్ళ ఎదుటే క్షీణించి ఈ దశకు వచ్చింది. ఒంటి ఊపిరితో మిగిలింది. నా తండ్రి పరీక్షిత్తు ఒక తపస్విని అవమానించడం అనేది చాలా అనూహ్యమైన సంఘటన. ఏ క్షత్రియుడు చెయ్యని ఈ ఘోరాన్ని మా తండ్రి ఎందుకు చేశాడు? ఎలా చేశాడు? నాకేమీ అర్థం కావడం లేదు. మహానుభావ, ఇవి ఇలాంటి సందేహాలు నన్ను తొలిచేస్తున్నాయి. దయచేసి వివరంగా చెప్పి నా మనస్సును కుదుటపరచండి అని జనమేజయుడు అడిగాడు. అప్పుడు వ్యాస భగవానుడు జనమేజయుడికి కర్మ ప్రబోధం చెప్పాడు. కర్మ ప్రబోధం చేశాడు. జనమేజయ, ఏం చెప్పమంటావు? అన్నింటికీ ఏకైక కారణం కర్మ. రాజన్ కిమే తద్వక్తవ్యం కర్మణాంగహనో గతి దుర్జ్ఞేయా కిల దేవానాం మానవానాంచ కా కథ. అన్నిటికీ ఏకైక కారణం కర్మ. దాని గతి విలాసాలు తెలుసుకోవడం దేవతలకే సాధ్యం కాదు, ఇంకా మానవుల సంగతి చెప్పాలా? ఈ త్రిగుణాత్మకమైన జగత్తులో దేని పుట్టుకకైనా కర్మానుసారమే జరుగుతుంది అనడంలో సందేహం ఏమీ లేదు. జీవులు అనాది నిధనులు, కర్మబీజ సముద్భవులు, రకరకాల జన్మలు ఎత్తుతున్నారు, పుడుతున్నారు, గిడుతున్నారు. ఇదంతా కర్మానుసారమే జరుగుతోంది. కర్మరహితంగా దేహ సంయోగం ఉండదు. శుభం, అశుభం, శుభాశుభ మిశ్ర రూపంగా కర్మలు మూడు విధాలు. వీటినే పుణ్యకర్మలు, పాపకర్మలు, పాప పుణ్య సమ్మిశ్రిత కర్మలు అని కూడా అంటారు. జనమేజయ, ప్రతి జీవికి సంచిత కర్మ అంటే పూర్వజన్మలో సంపాదించుకున్నది, ప్రారబ్ధ కర్మ వర్తమానంలో సంపాదించుకున్నది, ఆగామి కర్మ రాబోయే కాలానికి చెందినది అని మూడు కర్మలు ఉంటాయి.
తప్పకుండా ఉంటాయి. సుఖ దుఃఖాలకు ఇవే కారణం. ముసలితనం, శోకం, హర్షం, మృత్యువు, కామ క్రోధాది అరిషడ్వర్గం ఇవన్నీ కూడా దేహగత గుణాలుగా కనబడతాయి. కానీ వీటన్నింటికీ మూలం కర్మమే. వ్యాస భగవానుడు చెప్తున్నాడు, ప్రాణికోటిలో చరాచర జగత్తులో ఏదైనా సరే పుట్టడం మొదలుకొని గిట్టడం వరకు ప్రతి సంఘటన, ప్రతి ఆలోచన, ప్రతి కదలిక కర్మఫలమే. బ్రహ్మాది దేవతలు, సూర్యచంద్రులు అంతా కర్మానుబద్ధులై సంచరించేవాళ్లే. కర్మ అనాది నిధనం, అంటే దానికి ఆది లేదు, అంతము లేదు, అది నిత్యమైంది. ఈ దృష్టిలో జగత్తు నిత్యము అనిత్యమా అనే చర్చ చాలా కాలం నుంచి జరుగుతోంది. ఇప్పటికీ మునీశ్వరులు ఆ తర్కంలోనే మునుగున్నారు. మాయావరణంలో చిక్కుకుంటే జగత్తు నిత్యంలాగా భాసిస్తుంది. కారణం ఉండగా కార్యాభావం, కార్యం జరగకపోవడం ఎలా ఉంటుంది? అన్నింటికీ అన్ని వేళల మాయ అనేది నిత్య తార్కాణం. ఈ జగత్తంతా కర్మ నియంత్రితమై తిరుగుతోంది. విష్ణుమూర్తి అంతటి వాడు గర్భవాసాలు చేస్తున్నాడు. వైకుంఠ భోగాలను విడిచిపెట్టి మత్స్యాది క్షుద్ర జంతువులుగా గర్భవాస దుఃఖం అనుభవించాడంటే కర్మ కాకపోతే ఏమిటి కారణం? మలమూత్రాలతో నిండిన గర్భకోశంలో 9-10 నెలల పాటు నివసించే నరకాన్ని ఎవరైనా కోరుకుంటారా? ఇదేమైనా వనవిహారమా, జలకాలాట్లా, హంసతూలిక తల్పమా కోరుకోవడానికి? కాళ్ళు చేతులు మునగదీసుకొని అధోముఖంగా పడుకునే అవస్థను తెలివున్నవాడెవడు కోరుకోడు కదా. అయినా శ్రీ మహావిష్ణువు మానవ గర్భవాసాన్నే కాదు, పశుపక్షాదుల గర్భవాసాన్ని కూడా అనుభవిస్తున్నాడు అంటే అదొక కర్మ. మహారాజా, గర్భవాసాన్ని మించిన నరకం మరొకటి ఏదీ లేదు, ముల్లోకాల్లోనూ లేదు. అందుకే దానికి భయపడి తపస్సులు తీవ్రాతి తీవ్రమైన తపస్సులు చేస్తుంటారు. మనస్సులు రాజ్యాలను భోగభాగ్యాలను విడిచిపెట్టి వనవాసానికి పరుగులు తీస్తుంటారు. గర్భవాసాత్ పరో నాస్తి నరకో భువనత్రయే తద్భీతాశ్చ ప్రకుర్వంతి మునయో దుస్తరం తపః. మలమూత్రాలు, క్రిమికీటకాలు, జఠరాగ్ని, వపాదుర్గంధం వీటితో నిండిన గర్భకోశంలో నివసించడం కన్నా సంకెళ్లతో చెరలో నివసించడం సుఖం. క్షణకాలం ఉండాలంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. 10 నెలలు ఉండడం ఎంత దుఃఖమో ఆలోచించు. పోనీ ఎలాగో గడిచాయనుకుంటే దాని నుంచి బయటపడడం మరీ దుఃఖం. అతి దారుణమైన యోని యంత్రం నుంచి నలిగిపోతూ బయటికి రావాలి. శైశవము, బాల్యము ఇంకెంత దుఃఖకరాలో అందరికీ తెలిసిందే. మాటలు రాని మోగతనం, ఏమీ తెలియని అజ్ఞానం, ఆకలి దప్పికలకు ఏడవడం తప్ప ఏమీ చెయ్యలేని పరతంత్రత, తన మలమూత్రాలను తానే ఒళ్ళంతా పూసుకునే పసితనం, బిడ్డ ఎందుకు ఏడుస్తున్నాడో తెలియక తల్లి వేదన పడ్డం, శిశువు ఆరోగ్యం కోసం తాను మందులు వేసుకుంటూ పథ్యాలు చేయడం. అబ్బో, బాల్యంలో దుఃఖాలు అన్నీ ఇన్ని కాదు. ఏ సుఖం ఉంది కనుక గర్భవాసాన్ని కోరుకోవాలి? విఘ్నుడెవరూ కోరుకోడు. అయినా సుఖ దుఃఖాలు మన చేతుల్లో ఉన్నాయి కనుకన కోరుకున్నప్పుడల్లా రావడానికి పోవడానికి అంతా కర్మ విపాకంతో జరుగుతుంటుంది. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని పెద్దల మాట. దేవతలతో సహా సకల ప్రాణికోటికి కర్మ అనుభవం తప్పదు. జనమేజయ, తపస్సు, దాన ధర్మాలు, యజ్ఞయాగాలు ఆచరించడం ద్వారా మానవుడు ఇంద్ర పదవిని పొందుతాడు. ఆ పుణ్యం క్షీణించిపోతే ఇంద్రుడైనా సరే స్వర్గం నుంచి పడిపోక తప్పదు. శ్రీ మహావిష్ణువు రామావతారం ధరించినప్పుడు దేవతలు వానరులుగా అవతరించి సహకరించారు. కృష్ణావతారంలో యాదవులుగా జన్మించి అనుచరులయ్యారు. ఇలా ప్రతి యుగంలోనూ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు ధరిస్తుంటారు, ధర్మ సంరక్షణ చేస్తుంటారు. ఇదొక ధర్మచక్రం. రాక్షసులను తానే స్వయంగా సంహరించడం మహావిష్ణువుకి కర్తవ్యం. అందుకోసం ధరించినదే కృష్ణ అవతారం. ఆ కథ అడిగావు కదా, చెబుతున్నాను ఆలకించు అని జనమేజయుడికి వ్యాస మహర్షి కృష్ణ అవతార గాథలను తెలియచేయడం ప్రారంభించారు. ఒకప్పుడు కశ్యపుడు అంటే బ్రహ్మదేవుడు మనవడు యజ్ఞం చేస్తూ వరుణుడి గోవును అపహరించి తెచ్చాడు. అతడు వచ్చి ఎంత బతిమాలినా తిరిగి ఇవ్వలేదు. దాంతో వరుణుడికి కోపం వచ్చింది. మానవ జన్మ ఎత్తి భూలోకంలో గోపాలుడిగా జీవించమని శపించాడు. నీ భార్యలిద్దరూ నీతో పాటే మానవ జన్మలు ధరిస్తారు. ఆవుకి దూరమై మా దూడలు విలపిస్తున్నాయి, అలాగే నీ భార్యలు కూడా పుత్రశోకంతో విలపిస్తారు అని వరుణుడు శపించి రుసరుసలాడుతూ వెళ్ళి విషయం అంతా బ్రహ్మదేవుడికి వినిపించాడు. బ్రహ్మదేవుడు కశ్యపుడిని పిలిచి వరుణుడి గోవును అపహరించినందుకు నిందించి పరమ దారుణము సర్వ పాపకారణమైన లోభగుణాన్ని వదులుకోమని హితవు చెప్పి మర్యాద రక్షణ కోసం తాను అలాగే శపించాడు. భార్య వాళ్ళిద్దరితోనూ భూలోకంలో అంశావతారంగా జన్మించి యదువంశంలో గోపాలుడిగా జీవించమన్నాడు. అలాగే కశ్యపుడు వసుదేవుడిగా, అతడి భార్య అదితి దేవకీదేవిగా, మరొక భార్య సురస రోహిణీదేవిగా జన్మించారు.
కశ్యపుడి భార్యలలో దితి, అదితులు ఇద్దరి మధ్య సవతి పోరు ఎప్పుడూ సాగుతుండేది. ఒక సంఘటనతో మనస్సు కష్టపెట్టుకున్న దితి తన సవతి అదితికి, వీళ్ళిద్దరూ కూడా దక్ష ప్రజాపతి కూతుళ్ళు, అదితికి దితి శాపం ఇచ్చింది. నీకు పుట్టిన పుత్రులు 7 వరకు పుట్టిన వారు పుట్టినట్లు చనిపోతారు అని శపించింది. ఇలా శపించడానికి దారితీసిన సంఘటన ఏంటి అని అడగబోతున్నావు కదా, అదే చెప్తున్నాను. అది చాలా భయంకరమైన సంఘటన. ఈర్ష్య అసూయలు ఎంతటి పాపానికైనా ఒడికట్టిస్తాయి అనడానికి నిదర్శనం. దితి కన్నా ముందే కడుపు పండి అదితికి ఒక మగబిడ్డ జన్మించాడు. అతడు ఇంద్రుడు, అమిత తేజోబలశాలి, సురనాయకుడు. దితికి కడుపు మండింది. భర్తను వేడుకొంది, నాకు కూడా ఇంద్రుడికి సమానమైన పుత్రుడు జన్మించాలి అని. ఇంద్రుడికి అన్ని విధాల సాటి వచ్చే కొడుకుని అనుగ్రహించమని అర్థించింది. కశ్యపుడు అంగీకరించాడు. వ్రతం ముగిసే నాటికి ఇంద్ర సమానుడైన కొడుకు జన్మిస్తాడు అని అభయం ఇచ్చాడు. ఆమె గర్భంలో తన వీర్యాన్ని నిక్షిప్తం చేశాడు. గర్భిణిగా ఉన్నప్పటికీ నేల మీద పడుకోవడం, శుచిని పాటించడం మొదలైన వ్రత నియమాలను నిష్ఠతో ఆచరించింది దితి. నెలలు నిండుతున్న కొద్దీ ఆమెలో ఒక తేజస్సు అతిశయిస్తూ వచ్చింది. ఇది గమనించిన అదితికి అసూయ కలిగింది. తన కొడుకుతో సాటి వచ్చే కొడుకు తన సవతికి జన్మించబోతున్నాడు అనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఒక రోజున ఇంద్రుణ్ణి పిలిచి దుర్బోధ చేసింది. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే శత్రువుని సంహరించి ఉత్పత్తినే అడ్డుకొని సుఖపడమని ఉపదేశించింది. పుట్టి పెరిగి బలపడ్డాక కష్టపడి సంహరించడం కన్నా ఇది తేలిక పని కదా అని ఆలోచించమంది. ఇదే మనకి భాగవతంలో వేరుగా కనిపిస్తుంది. అదితి కుమారుడు దేవేంద్రుడు దితి పుత్రులందరినీ కూడా ఓడిస్తున్నాడు. ఓడిస్తున్నప్పుడు అప్పుడు దితి తన భర్తను అడిగింది, దేవేంద్రుడితో సమానమైన కుమారుడు కావాలి అంటే ఆయన ఒక వ్రతాన్ని ఉపదేశించి, ఈ వ్రతాన్ని నువ్వు చేస్తే దేవేంద్రుడితో సమానమైన కుమారుడు నీకు జన్మిస్తాడు అన్నాడు. దేవేంద్రుడిని ఓడించే కుమారుడు జన్మిస్తాడు అని అనేసరికి దితి ఆ వ్రతం చేస్తోంది, గర్భవతి అయింది, నిండు నెలలు. ఇంద్రుడు ఏం చేశాడంటే దితికి అన్ని రకాలుగాను సహాయం చేశాడు. ఇక్కడ అదితి ఇంద్రుడికి చెప్పడం కాదు, దేవేంద్రుడికే భయం వేసింది, తన్ను ఓడించేవాడు పుడతాడు అని అవకాశం కోసం కాస్తున్నాడు అని భాగవతంలో మనకు కనిపిస్తుంది. శత్రువు అంకురించాడు అంటే క్షయరోగంలో వృద్ధి పొందుతాడు, వ్యాపిస్తాడని తెలుసుకో, అప్పుడు అదుపు చేయడం అసంభవం కనుక ఇప్పుడే మేలుకోనాయన, నా హృదయాన్ని ఇనప మేకులా హింసిస్తున్న దితి గర్భాన్ని ఏదో ఒక ఉపాయంతో వెంటనే ఛేదించు, నాకు మనశ్శాంతి ప్రసాదించు అని అదితి చెప్పినట్లుగా దేవి భాగవతంలో ఉంది. కానీ అదితి అసలు మామూలు భాగవతంలో మా అదితికి సంబంధం లేదు. దేవేంద్రుడు సొంతగా నిర్ణయం తీసుకుని దితి గర్భంలో ఉన్న శిశువుని ఛేదించాలి అని అనుకుంటాడు.
కన్నతల్లి ప్రబోధాన్ని ఆలకించాడు ఇంద్రుడు. తన అవసరాన్ని కూడా గుర్తించాడు. సరే అని బయలుదేరాడు. సవత్తల్లి దగ్గరికి వెళ్ళాడు. వినయంగా భక్తితో పాదాభివందనం చేశాడు. అమ్మ, ఎంత నీరసంగా ఉన్నావో చూడు, అసలే వట్టి మనిషివి కాదు, పైగా ఈ వ్రత నియమాలు ఒకటి చూస్తూ ఊరుకోలేక నీకేదైనా సేవ చేద్దామనిపించింది, అలా ఇలా వచ్చాను. చెప్పమ్మా, ఏం చేయమంటావో చెప్పు. నువ్వు పరమ పతివ్రతవు, నీ పాద సేవ చేస్తే నాకు ఇంత పుణ్యము పురుషార్థము, గురు శుశ్రూష వల్ల ఉత్తమ గతులు లభిస్తాయి అంటారు. నిజం చెప్తున్నాను, నీకు మా అమ్మకు నా దృష్టిలో భేదం లేదు. ఒట్టు అంటూ పక్కనే కూర్చుని కాళ్ళు నొక్కడం మొదలుపెట్టాడు. గురు శుశ్రూషణాత్ పుణ్యం లభతే గతిమక్షయాం నమే కిమపి భేదోస్తి తథాదిత్యా శపే కిల. అదితి కుమారుడు దేవేంద్రుడు ఇలా అనేసరికి దితి ఈ మాటలు విశ్వసించింది. బాగా నీరసపడింది. ఇంద్రుడు కాళ్ళు పడుతుంటే హాయిగా ఆదమరిచి నిద్రపోయింది. ఇదే అదను అనుకున్న ఇంద్రుడు యోగ బలంతో సూక్ష్మ రూపం ధరించి దితి గర్భంలోకి ప్రవేశించాడు. తన వజ్రాయుధంతో గర్భస్థ శిశువుని 7 ముక్కలుగా ఖండించాడు. శిశువు ఏడుస్తున్నాడు. దారుణంగా విలపిస్తుంటే ఒకవైపు మారుదా మారుదా అని ఊరడిస్తూ ఏడవద్దు ఏడవద్దు అంటే 7 ముక్కలను మళ్ళా మళ్ళా ముక్కలు చేశాడు. యువతలకు వచ్చాడు. 14 ముక్కలుగా అయింది. 14 ముక్కలు 14 మంది మరుత్తులయ్యారని. మారుదా అంటే ఏడవద్దు ఏడవద్దు అంటే వాళ్ళు మరుత్తులయ్యారు అని. గర్భకోశంలో జరుగుతున్న గందరగోళానికి దితి మేల్కొంది. దారుణంగా విలపించింది. తల్లి కొడుకులు చేసిన నయవంచనను గ్రహించింది. కోపావేశంతో ఇద్దరిని శపించింది. ఇంద్రుడి త్రిలోకాధిపత్యం నశించుగాక, నా గర్భస్థ శిశువును 7 ముక్కలు చేసింది కాబట్టి అదితి సంతానం పుట్టగానే 7 నశింతురు కాక, కారాగార దుఃఖం అనుభవించుగాక, పుత్రశోకంతో కృషించుగాక అని శపించింది దితి. అప్పటికి కశ్యపుడు అక్కడికి వచ్చి ఇంకా శాపాలు ఇవ్వకుండా అడ్డుకున్నాడు. ప్రేమగా ఓదార్చాడు. కళ్యాణి, ఇంక చాలు, శపించకు. నీ గర్భస్థ శిశువు ఒక్కడు కాదు, ఇప్పుడు 14 ఖండాలు అయ్యాడు కాబట్టి 14 మంది మరుత్తులు అవుతారు. ఇంద్రుడితో సమస్కంధులు అవుతారు. అతడికి పరమ మిత్రులుగా మెలుగుతారు. 28వ ద్వాపరంలో అంశావతారంగా మానవ జన్మ ఎత్తి అదితి నీ శాపాన్ని అనుభవిస్తుంది. వరుణుడు కూడా మొన్న నా మీద ఇలాంటి శాపమే ఇచ్చాడు. మీ ఇద్దరి శాపాల వల్ల మేమిద్దరం మానవ జన్మ ఎత్తుతాము అని కశ్యపుడు చెప్పాడు. ఈ ఓదార్పు మాటలకు దితి సంతృప్తి పడింది. మరి ఇంకేమీ మాట్లాడకుండా దుఃఖాన్ని దిగమందుకు మింగుకుంది. జనమేజయ, శాప కారణం విన్నావు కదా, కశ్యపుడు యదువంశంలో వసుదేవుడిగా జన్మించడానికి ఈ శాపం కారణం. అదితి దేవకీదేవిగా జన్మించింది అని వ్యాస భగవానుడు చెప్పాడు. అప్పుడు జనమేజయుడు మరిన్ని సందేహాలు వ్యక్తపరుస్తున్నాడు. అవి వచ్చే సంచికలో చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.